సార్ నమస్కారం సార్.
నమస్తే అండి. నమస్తే.
మీరు ప్రముఖ లాయర్ గారు, అడ్వకేట్ గారు ముప్పాల సుబ్బారావు గారు, మాకు చిన్న సందేహం సార్. vallabhaneni vamsi వాళ్ళ కుటుంబ సభ్యులు చాలా బాధపడుతున్నారు సార్. అన్యాయంగా నోటీసు అదేంటి కొద్దిగా లేటుగా ఇచ్చారని బాధపడుతున్నారు సార్. పాపం అరెస్ట్ చేయడం ఏంటి సార్? ఏ సెక్షన్ పెట్టారు ఏంటి సార్ అది?
ఇక్కడ ఒకటి, దీంట్లో ఒకటి కిడ్నాపింగ్ చేయటం, అక్రమంగా నిర్బంధించి భయాన ప్రాణభయాన్ని కలిగించడం, అది సెక్షన్ నూట నలభై సబ్ క్లాస్ వన్ కింద పెట్టారు.
వల్లభనేని గారు వంశీ మీద పెట్టిన కేసులు చెప్తున్నారు మీరు.
అవును, vallabhaneni vamsi ఇప్పుడు అరెస్ట్ చేసినటువంటి సంఘటనలో అరెస్ట్ చేయడానికి ప్రధానమైన కారణం, ఆయన ఎవరైతే గతంలో టీడీపీ కార్యాలయం మీద వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉండగా ఏ విధంగా అయితే దాడి చేసి వాహనాలు ధ్వంసం చేసి ఫర్నిచర్ ధ్వంసం చేసిన సంఘటనలో ఆనాడు దాంట్లో పనిచేస్తున్నటువంటి సత్యవర్ధన్ అనే వ్యక్తి ఫిర్యాదు ఇచ్చాడు, ఎస్సీ కుర్రాడు.
అవును.
దాని మీద కేసు నమోదు చేశారు. తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాని మీద రీఇన్వెస్టిగేషన్ చేసి దాంట్లో వంశీని కూడా ముద్దాయిగా పెట్టారు. తర్వాత ఈ మధ్య కాలంలో చేసింది ఏంటంటే, వంశీ తన అనుచరులు కలిసేసి ఆ కుర్రవాడిని తీసుకెళ్ళిపోయి అక్రమంగా నిర్బంధించేసి, నువ్వు కేసును ఉపసంహరించుకో, లేకపోతే నిన్ను నీ కుటుంబాన్ని చంపేస్తానని భయపెట్టేసి ఒక భయానక వాతావరణాన్ని సృష్టించి ఆ కేసులో న్యాయస్థానంలో ఒక ఎఫిడవిట్ దాఖలు చేయించారు, ఆ ఫిర్యాదు ఉపసంహరించుకుంటున్నాను అని. ఇక్కడ టీడీపీ కార్యాలయం మీద దాడి చేసిన మాట వాస్తవం, ఫర్నిచరు వాహనాలు ధ్వంసం చేసిన మాట వాస్తవం, దానికి సంబంధించి వీడియో క్లిప్పింగ్ ఉండి అది నేరం చేయలేదు అంటానికి అవకాశమే లేదు. అయినప్పటికి కూడాను భయానక వాతావరణం కల్పించి న్యాయమూర్తి దగ్గరికి తీసుకెళ్ళిపోయి ఎఫిడవిట్ వేశారు. వేసిన తర్వాత ఏం చేశారు, ఆయన్ని తల్లి కనపడకుండా తీసుకెళ్ళిపోయి విశాఖపట్నంలో పెట్టారు. చివరికి తల్లి ఫిర్యాదు ఇచ్చింది, నా బిడ్డని బలవంతానికి తీసుకెళ్ళి అక్రమంగా నిర్బంధించేసి అంటే బెదిరింపులు చేసేసి ఈ కార్యక్రమం రూపొందించారు, కాబట్టి వాళ్ళ మీద చర్యలు తీసుకోండి అని చెప్పేసాను. తర్వాత పోలీసు వాళ్ళు ఆ ఫిర్యాదు ఆధారంగా వెళ్తే విశాఖపట్నంలో కుర్రాడు ఉన్నాడు, తీసుకొచ్చారు. ఏంటని అడిగితే ఇలా బలవంతంగా బెదిరించి ఆ కేసు విత్డ్రా చేసుకోవడానికి కావాల్సిన ప్రయత్నం చేశారనేది. దాని మీద one forty one, three nought eight, three fifty one three read with other sections పెట్టారు. ఎస్సీ ఎస్టీ, అతను ఎస్సీ కాబట్టి ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టారు. దాంట్లో ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇవ్వాల్సిన అవసరం లేదు, అరెస్ట్ ఇంటిమేషన్ ఇచ్చారు.
ఆల్రెడీ అక్కడ ఇచ్చారు. సరే, ఆయన నేను బట్టలు మార్చుకుంటాను అని చెప్పేసి అని మీడియాకి ఫోన్ చేసి పిలిపించుకోవటము, లేకపోతే తప్పించుకోవడానికి ప్రయత్నం చేయటం, ఇవన్నీ చేశారు, వేరే విషయం అయింది అని చెప్తూ ఉన్నారు. కానీ నోటీస్ అయితే ఇచ్చారు, కేసు ఏం పెట్టారో చెప్పారు. చెప్పినప్పుడు ఆయన వదలడానికి అవకాశం ఏం లేదు, తీసుకొచ్చేస్తారు. ఎంచేతంటే one forty sub clause one దాంట్లో జీవిత ఖైదు ఉంది, పది సంవత్సరాలు తక్కువకుండా నేరం శిక్ష ఉంది. అలానే ఏదైతే బెదిరింపులు చేశారన్నారో, క్రిమినల్ ఇంటిమిడేషన్ అన్నారో, దాంట్లో ఏడు సంవత్సరాల వరకు త్రీ ఫిఫ్టీ వన్ త్రీ కింద ఏడు సంవత్సరాల వరకు జైలు శిక్ష ఉంది. త్రీ not eight ఏదైతే అన్నారో దాంట్లో రెండు సంవత్సరాలు ఉంది. ఎస్సీ ఎస్టీ కేసులో దాదాపుగా ఐదు సంవత్సరాల చిల్లర ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఈ రోజున చట్ట ప్రకారంగా పోలీసులు తీసుకొస్తున్నారు. గతంలో లాగా టీడీపీ కార్యాలయం మీద దాడి చేస్తుంటే టీడీపీ నాయకులు వెళ్తే వాళ్ళని చంపడానికి ప్రయత్నం చేసి వాళ్ళ మీద అటెంప్ట్ మర్డర్ కేసులు పెట్టారు. ఈ సంఘటనలన్నీ చూసాం. పోలీసులు కూడా దాడి చేస్తారని తెలిసి కూడా ఆపుదల చేయని సంఘటనలు చూసాం. ఇక్కడ వాళ్ళు కొంతమంది వైఎస్ఆర్సీపీ వాళ్ళు చెప్తున్నారు ఇది తప్పుడు కేసు, ఫాల్స్ కేసు పెట్టారని. ఫాల్స్ కేసు ఎలా అవుతుంది? ఫాల్స్ కేసు అని నిర్ధారించడానికి నువ్వెవరు అసలు? రీజనబుల్ ఆపర్చునిటీ నిజంగా కనుక రెడ్ బుక్నే ఉపయోగిస్తున్నారని అనుకుంటే తొమ్మిది నెలల పాటు ఆగవలసిన అవసరం లేదు. చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి చంద్రశేఖర్ రెడ్డి లాంటి వాళ్ళని, లేకపోతే మిగిలిన వాళ్ళందరినీ కూడా, రామచంద్రారెడ్డి లేకపోతే నానీలు ఏంటి రోజాలు, వీళ్ళెవ్వరు మిగిలే వాళ్ళు కాదు. కానీ ప్రతిపక్ష ప్రతీకార వాంఛ అనే అంశం లేకుండా వాస్తవ ఆధారాల ప్రకారం అరెస్ట్ చేశారు. చట్ట ప్రకారంగా ఎవరైనా సమానమే. కాబట్టి వంశీని ఈ రోజున కోర్టుకు హాజరుపరుస్తారు, డెఫినెట్గా సెంట్రల్ జైలుకి రిమాండ్ ఇస్తారు. అంతేకాకుండా ఆయన చేసిన అక్రమాలు, అక్రమార్జనల మీద ఇంకా కేసులు నమోదైనా కానీ ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కాబట్టి ఆయన జైలు జీవితం అనుభవించడం తప్పదు.
తప్పదు. ఒకవేళ సుమారు ఇది ప్రూవ్ అయింది అనుకోండి, ఎన్ని సంవత్సరాలు పడుతుంది సార్ ఇది ప్రూవ్ అయితే?
ప్రూవ్ అయితే నూట నలభై సబ్ క్లాజ్ వన్ ప్రకారం అయితే జీవిత ఖైదు వేయచ్చు, లేదా పది సంవత్సరాలు వేయచ్చు, లేదా జరిమానా విధించవచ్చు. అలాగనే క్రిమినల్ ఇంటిమిడేషన్ బెదిరింపు త్రీ ఫిఫ్టీ వన్ త్రీ ప్రకారం అయితే డెఫినెట్గా ఏడు సంవత్సరాలు తక్కువ ఏడు సంవత్సరాల వరకు శిక్ష వేయచ్చు, జరిమానా విధించవచ్చు. ఇంకోటి ఏంటంటే త్రీ not eight, ఇదేంటి జులుం ప్రదర్శించడం, దుర్బుద్ధితో భయభ్రాంతులకు గురి చేయాలని, వ్యక్తిని భయపెట్టాలని జులుం చేయటం, దీనికి రెండు సంవత్సరాల వరకు శిక్ష విధించడానికి అవకాశం ఉంది.
అవును.
కాబట్టి ఎస్సీ ఎస్టీ సెక్షన్ ప్రకారం ఐదు సంవత్సరాల వరకు ఉంది. మ్యాక్సిమం పనిష్మెంట్ ఉన్నది బెదిరించి చంపుతామని బెదిరించి కిడ్నాప్ చేశారు, కిడ్నాప్ చేసి బెదిరించారు ఏదైతే ఉందో దాంట్లో మ్యాక్సిమం పనిష్మెంట్ ఉంది.
అవును.
కాబట్టి దీంట్లో ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇవ్వాల్సిన అవసరం లేదు, విడుదల చేయవలసిన అవసరం లేదు. డైరెక్ట్ అరెస్ట్ చేసి న్యాయస్థానంలో రిమాండ్ రిపోర్ట్తో ప్రొడ్యూస్ చేయడం అనేది చేసేస్తే న్యాయమూర్తి ఆటోమేటిక్గా రిమాండ్ విధిస్తారు. ఆయన సెంటర్ రాజమండ్రి సెంట్రల్ జైలు పంపుతారు. నైంటీ పర్సెంట్ రాజమండ్రి సెంట్రల్ జైల్లో మళ్ళీ బెయిల్ ఇచ్చే వరకు ఉండవలసిన అవసరం ఉంది. ఈలోపు ఇంకేమైనా కేసులు ఉండి మళ్ళీ పీటీ వారెంట్లు వేస్తే పాపం ఈయన యథావిధిగానే జైల్లోనే కొనసాగే అవకాశాలు ఉన్నాయి.
అవకాశం ఉంది. అయితే ఏం లేదు సార్, అప్పుడు రాజకీయాలు అంటే ఏంటంటే ప్రజల సేవ చేయడానికి తప్ప ఇటువంటి చర్యలు అంటే చాలా ప్రజలందరూ ఆశ్చర్యపోతున్నారండి.
ఇప్పుడు దురదృష్టం ఏంటంటే గత ఐదు సంవత్సరాల పాలనలో మనం చూసాం విధ్వంసం. ఏ వ్యవస్థలు కూడా స్వతంత్రంగా పనిచేసే పరిస్థితులు లేవు. ప్రభుత్వాన్ని విమర్శించినా, మీడియా వాళ్ళు విమర్శించినా, మీడియా వాళ్ళను కూడా దేశద్రోహులు, రాజద్రోహుల కింద పెట్టిన సంఘటనలు మనం చూసాం. మాలాంటి వాళ్ళమ్మో బహిరంగ మాట్లాడినా దాదాపుగా అక్రమంగా అరెస్ట్ చేసి ఇరవై నాలుగు గంటల పాటు పెడితే న్యాయస్థానంలో వేసిన తర్వాత న్యాయస్థానం వ్యవహార శైలి చూసి భయపడి వదిలేసిన సంఘటన చూసాం. చంద్రబాబు నాయుడు గారిని ఆధారాలు లేకుండా అరెస్ట్ చేశామని వాళ్ళే న్యాయస్థానం చెప్పిన సంఘటన చూసాం. అచ్చెన్నాయుడిని ఎలా చేశారో, లేకుంటే పట్టాభిని ఎలా చేశారో, లేదంటే పార్టీ కార్యాలయాల మీద ఏ విధంగా దాడి చేశారో, ఇవి అలానే ఎంప్లాయీస్ టీచర్స్ ఆందోళన చేస్తా ఉంటే వాళ్ళ మీద పోలీసు క్లాసుల్లో పోలీసు వాళ్ళని పక్కన పెట్టి ఏ విధంగా బెదిరించారు, భావ వ్యక్తీకరణ స్వేచ్ఛని ఏ విధంగా హరించి వేశారు, రాజ్యహింసకి ఎలా పాల్పడ్డారు, స్టేట్ స్పాన్సర్డ్ టెర్రరిజానికి ఎలాగ రూపకల్పన చేశారో ప్రజలందరికీ తెలుసు. ఒక నియంత పాలనలాగా కొనసాగింది. ఆ నియంత పాలనకి పాపం ప్రజలు తట్టుకోలేక పలుకులు పలికారు.
అవును.
ఇప్పుడు నిజంగా కనుక రెడ్ బుక్ అమలు చేస్తే తొమ్మిది నెలలు ఆగాలండి.
అవును.
ప్రభుత్వం కూడా, కూటమి ప్రభుత్వం కూడా విమర్శలకు గురి కావాలా?
అవునండి.
మీరు ఆరోపణలు చెప్పారు, అవినీతి ఆరోపణలు చెప్పారు, ఇంతకాలం ఎందుకు ఊరుకుంటున్నారు, మీరు ఏమైనా కలిసిపోయారనే విమర్శలు కూడా ఎదుర్కొంది కదా ప్రభుత్వం.
అవునండి.
అయినప్పటికీ చట్టపరంగా ఆధారాలు సేకరించిన తర్వాత మాత్రమే చట్టం తన పని తన పని తాను చేసుకుపోతుంది. దీంట్లో ప్రతీకార వాంఛ లేదని చెప్పడం వల్లనే కదా మీరు ఆగారు. ఇవాళ కాకపోతే రేపైనా కానీ చట్టం కొద్దిగా జాప్యం అవ్వచ్చు అని తప్ప ఆధారాలు సేకరించిన తర్వాత వీళ్ళంతా కూడా జైల్లోకి వెళ్ళవలసిన వాళ్ళే, దారులు కట్టాల్సిన వాళ్ళే అనే విషయం వాస్తవం అండి.
అదండి, ఇది చూద్దాం. అయితే మరి కాలమే నిర్ణయిస్తుంది. ఈయన చేసిన దుశ్చర్యలు ప్రజలందరూ కూడా తెలుస్తుంది కాబట్టి మళ్ళీ ఒకసారి మీతో మాట్లాడతాను సార్ నేను.
ఓకే అండి.